Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే కొబ్బరి లడ్డు రెసిపీ రెండు రకాలుగా చేసిన అనమాట. ఇవి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండేలాగా ఎట్లా చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఫస్ట్ వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా అట్లా సన్నగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది కొలుచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తురుము అనేది 2 కప్పులు వచ్చిందనమాట. దానికి ఒక కప్పు బెల్లం ఒక చిన్న గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి జస్ట్ కరిగించాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టి కొంచెం నెయ్యి వేసుకోవాలి. దాంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి, కాజు బాదాం అనమాట. తర్వాత గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, దాన్ని కూడా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లాన్ని దీంట్లోకి ఫిల్టర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా ఫిల్టర్ చేసేసుకోవడం వల్ల దాంట్లో డస్ట్ ఏదైనా ఉంటే పోతుంది అనమాట. ఇప్పుడు బెల్లం పాకంలో కొబ్బరి అంతా బాగా కలిసేటట్టు అట్లా కలుపుతూ ఉడికించుకోవాలి. మంటని సిమ్ టు మీడియం పెట్టుకుంటూ దీన్ని కలుపుతూ ఉండాలి. ఆ బెల్లం పాకం అనేది కొంచెం గట్టి పడే వరకు అనమాట. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు కలుపుతూ ఉంటే అది ఎట్లా గట్టి పడిపోతుంది చూస్తున్నారు కదా. చేతిలో పట్టుకొని చూస్తే అది ఉండలాగా ఫామ్ అయిందంటే మనకి కొబ్బరి లడ్డు వచ్చేసినట్టే. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్, వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న నువ్వులు వేసేస్తున్నాను నేను. ఇవన్నీ కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకా లడ్డూలు చుట్టుకోవడమే అనమాట. చాలా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటాయి అన్నమాట. ఎటువంటి పాకం అనేది అవసరం లేకుండా మనం ఈజీగా ఇట్లా చేసేసుకోవచ్చు. నువ్వులు, పల్లీలు, బెల్లం అన్నీ వేసినాం కాబట్టి ఇది చాలా చాలా హెల్దీ. పిల్లలకి రోజు ఒకటి ఇచ్చినా చాలా బలం అనమాట ఇది. ఈ లడ్డూ రెసిపీ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ జ్యూసీ జ్యూసీగా ఇంకొక కొబ్బరి లడ్డు చేసుకోవడం చూద్దాం. దీనికోసం కొబ్బరిని ఇక్కడ తురిమి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లోకి ఈ బెల్లం వేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి అది కరిగించాలన్నమాట. దీంట్లో రాళ్ళు ఏదైనా ఉంటే ఫిల్టర్ చేసేసుకోవచ్చు. సో ఈ బెల్లం అనేది జస్ట్ కొంచెం దగ్గరికి వస్తే సరిపోతుంది, మరి మనం పాకం పట్టాల్సిన అవసరం లేదు. చూసినారు కదా, జస్ట్ ఇట్లా కొంచెం తిక్కుగా అయిపోయిన తర్వాత తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకోవాలి. దీంట్లోకి ఏ ఫ్లేవర్ యాడ్ చేస్తలేను నేను, జస్ట్ ఇట్లానే చేస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా వస్తాయి ఇట్లా చేసుకుంటే. మీరు తప్పకుండా ట్రై చేయండి. తొందరగా అయిపోతుంది, మనకి 10 నిమిషాలలో లడ్డు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ బెల్లం పాకంలో కొబ్బరి అనేది బాగా కలిసిపోయేదాకా మనం అట్లా కలుపుతూ ఉండాలి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మనకి అది దగ్గరకు వచ్చేసింది. చూస్తున్నారు కదా, గంటతోనే అట్లా నొక్కినట్టయితే అది కొంచెం తిక్కుగా అనిపిస్తే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసేయాలి. దీన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చుట్టేసుకోవాలి అంతే. దీంట్లో ఇలాచీ ఫ్లేవర్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏం వేయకుండా జస్ట్ బెల్లం కొబ్బరితోనే చేసిన అనమాట. సూపర్ టేస్టీగా ఉన్నాయి, దీంట్లో ఏం వేయకపోయినా కానీ. ఇవి 10 రోజుల వరకు నిలువ ఉంటాయి. ఇట్లా చేసేసుకోండి. 10 నిమిషాలు మన టైం కాదనుకుంటే ఇట్లా పచ్చి కొబ్బరి మిగిలినప్పుడు ఇంట్లో లడ్డూలు చేసి పెట్టండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా హెల్తీ అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీ అండ్ హెల్తీ అయిన పచ్చి కొబ్బరి లడ్డూలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్ బాయ్.